హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలండి వీళ్ళు. పూజ అయితే బాగా జరిగింది. చూడండి పూజ మొత్తం లాస్ట్ వరకు.
మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః. ప్రాణోమి వామో నమః, ఓం తమావ సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో భూర్వస్రాపో. ఈ మూడు వేలతో ఆ పుష్పేసిందు సన్నిధిం కురు ఆయాంతు శ్రీ మహాగణాధిపతి దేవతాః పూర్వక శ్రీ వల్లీ దేవసేనా సమేత పరమేశ్వర స్వామి దేవతాః పూర్వక ఓం శ్రీ హరిహర మూర్తః తస్య భాజే దేహనః ఉషతేర్య మాతరః తస్మారంగమామః యస్య క్షయా జన్మ దూర్వా ఆరోహణ పుష్పిణీః సదా సుందరీకా గుహాయ నమః, షణ్ముఖాయ నమః, ఫాలనేత్రసుతాయ నమః, ప్రభవే నమః, పింగళాయ నమః, కృత్తికాసునవే నమః, శిఖివాహాయ నమః, విషనేత్రాయ నమః, శక్తిధరాయ నమః, పిశితాయ ప్రపంచాయ నమః, తారకాసురసంహారకాయ నమః, రక్షోబలవిమర్దనాయ నమః, మత్తాయ నమః, ప్రమత్తాయ నమః, ఉన్మత్తాయ నమః, సురసైన్యరక్షకాయ నమః, దేవసేనాపతయ నమః, తారజ్ఞాయ నమః, కృపాలవే నమః, భక్తవత్సలాయ నమః, ఉమాసుతాయ నమః, శక్తిధరాయ నమః, గణాయ లింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ పరమలింగాయ నమః, నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరాన్ సమర్పయామి. కటింగ్ చేసుకోండి. ఓం వనస్పతిర్భవేతి వనస్పతిర్భవేతి నానాగంధస్థైతः ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. దీపా నమస్కారం చేసుకోండి. కాజ్యమేకా సంయుక్తం మహిళాయుతం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య వినామహాభక్త్యా దీపం ప్రయచ్ఛామి. దేవాయ పరమాత్మనే త్రాహి మాం సాక్షాత్.
హాయ్ అండి, చూడండి పూజ చూశారు కదండి. ఈరోజు స్పెషల్ చూద్దాము. ఈరోజు వచ్చి సేమియా కేసరి, ఇది వచ్చేసి పండు మిర్చి రైస్ చేశారండి. ఇంకా ఇది వచ్చేసి బీరకాయ పచ్చడి. స్వాములకి ఈరోజు చక్కగా బీరకాయ పచ్చడి, పండుమిర్చి రైసు, గోరుచిక్కుడుకాయ ఫ్రై. ఇది వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశారు. ఇక్కడ ఇది వచ్చేసి వంకాయ బంగాళదుంప టమాటా గుజ్జుకూర అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి పాలకూర పప్పు రైస్ అండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ వచ్చేసి వడియాలు, రసంలోకి వచ్చేసి రైసు, రసము. ఇవాళ స్పెషల్గా కీరా దోసకాయ వేసి మజ్జిగ చారు చేశారండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్.
అమ్మాయిలు మీకు రెండింటికి 2 గంటలకి సివిల్ వాళ్ళకి.
ఇంకేం చేద్దాం?
దేవుడి సేవ తీసుకోవాలి, మన ఇష్ట ప్రకారం జరగాలి. నిజంగా దేవుడి సేవకు వచ్చాడు, పక్కనాడు ఏం వాగినా కూడా వినపడదు.
ఓం శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామి
స్వామి మధ్యలో నుంచో.
శరణమయ్యప్ప.
ఓకే కదా.
శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం శరణమయ్యప్ప. ఓం స్వామి.
లాస్ట్ వరకు చూసారనుకుంటున్నాను నేను video. పూజ అయితే చాలా బాగా జరిగింది. సద్ది కూడా ఇవాళ చాలా చక్కగా జరిగిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి నైటు అయ్యప్ప స్వామి పడి పూజ అయితే వెళ్ళొచ్చామండి. తెనాలిలో చాలా బాగా చేస్తారండి అయ్యప్ప స్వామి పడి పూజలు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి జనం ఎంతమంది వచ్చారో, భక్తులు స్వాములు అందరూ చాలామంది వచ్చి చక్కగా లాస్ట్ వరకు ఉండి సరదాగా చూసి భజన చేసుకొని భిక్ష చేసుకొని వెళ్తారు స్వాములు. రాత్రి 12, 1 అలా అవుతా ఉండిద్దండి. ఆ ఆవరణలో అయ్యప్ప స్వామి ఉన్నట్లే ఉంటుంది. అంత హ్యాపీగా ఉండిద్ది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలా ఖర్చులు పెట్టి చాలా బాగా చేస్తారండి ఇక్కడ తెనాలిలో. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much.